అంజనా గోల్డెన్ గెలాక్సీ వారి మొదటి వెంచర్ను సింహపురి పరిసర ప్రాంత ప్రజలు సందర్శించి ఆదరించాలని ప్రముఖ సినీ హాస్యనటుడు, సినీ హీరో ఆలీ పేర్కొన్నారు. నెల్లూరు గ్రామీణ నియోజకవర్గ పరిధిలోని స్థానిక మత్యంపాడు, పాలిచర్లపాడు గ్రామాలకు సమీపంలో నిర్వాహకులు గండవరపు వెంకురెడ్డి ఏర్పాటు చేసిన అంజనా గోల్డెన్ గెలాక్సీ వెంచర్ను ఆదివారం ఆలీ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమిని నమ్ముకొని పెట్టుబడి పెట్టిన వాళ్లు భవిష్యత్తులో ఉన్నత స్థాయి ఫలాలు అనుభవించారని, భూమిని అమ్ముకున్న వాళ్లు ఎన్నో ఇబ్బందులు పడుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుందన్నారు. ప్రకృతి, పర్యావరణం, కాలుష్య నివారణలో భాగంగా నూతనంగా ఏర్పాటు చేయబడిన అంజనా గోల్డెన్ గెలాక్సీ పామ్ల్యాండ్ నందు అతి తక్కువ ధరకే ఫ్లాట్లు కొనుగోలు చేసి తమ భవిష్యత్తు తరాలకు అధిక రాబడులు ఇవ్వాలని సూచించారు. వాస్తు పరిజ్ఞానంలోనూ, టైటిల్ క్లియర్ విషయంలోనూ కొనుగోలుదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంజనా గోల్డెన్ గెలాక్సీ తగిన ఏర్పాటు చేయబడిందని తెలిపారు. గేటెడ్ కమ్యూనిటీతో పాటు ఆధునిక పరిజ్ఞానంతో ఏర్పాటు చేయబడిన కాంపౌండ్ వాల్, సీసీటీవీ ఫుటేజీలు, నిరంతరం త్రాగునీరు, అంతరాయం లేని విద్యుత్తులతో పాటు పొల్యూషన్ పరిరక్షణకై పచ్చని చెట్లు అంజనా గోల్డెన్ గెలాక్సీ నందు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా అంజనా సంస్థ సీఎండీ జి వెంకురెడ్డి, డైరెక్టర్ శ్రీనివాసరెడ్డిని ఆలీ ప్రశంసించారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవంలో పాల్గొన్న వ్యాపార ప్రతినిధులు వినియోగదారులకు ఉల్లాసభరితమైన వాతావరణాన్ని కలిగిస్తూ జబర్దస్త్ టీంచే వినోదభరితమైన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జలదంకి సుధాకర్, నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత మోపూరు భాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మేడం మేడం సార్ ముందు రండి సార్, కొంచెం ముందుకి. ఓకే ఓకే, మీరు వదులున్నా sir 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 Ali sir అన్నా ఓకే సార్, రండి రండి. వెంకటరెడ్డి సార్ ఇక్కడ ఇట్రండి సార్, ఇట్రండి సార్.
కంపెనీస్ చేసినటువంటి గౌరవనీయులు శ్రీ దయచేసి ఇక్కడ అందరూ కూడా క్రౌడ్ తగ్గించిన పక్కకు రండి ప్లీజ్.
ఇక్కడ ముందుకు రా.
ఇక్కడ ఎవరు ఉండొద్దు, అందరూ వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
దయచేసి అందరూ
మరొక్కసారి అంజనా గ్రూప్ ఆఫ్ ఎండీస్ తరపు నుంచి విచ్చేసిన కస్టమర్స్ కి అందరికీ సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ Anjana groups golden galaxy brochure launching కార్యక్రమం రంగరంగ వైభవంగా విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు star hero star comedian Ali అన్న గారు అండ్ ఫ్యామిలీ చేతుల మీదుగా.
గారు ఇచ్చేస్తున్నారు. స్వామి తాలూకా ఆశీర్వాదం వచ్చిన కోసం స్వామి ఇచ్చేస్తున్నాడు. ఒకసారి స్టేజ్ మీదకి వెళ్ళి దీవెనలు అందించు స్వామి. వెళ్ళండి పైకి. మీ మంత్రంతో మారు మోగిపోవాలి ఇక్కడ.
ప్రేణాతే దేవస్య గృహే మనయ వసంతి దేవానాం కవయపార్దేవాస దేవా ఇదం మే సుమనస్య మానౌ దివి దేవా వసవో దీర్ఘమాయు. ఆదిత్య తేజ.
ముందుగా నెల్లూరు ప్రజలకి, ఇక్కడికి వచ్చిన అతిథులకి, వేదిక మీద ఉన్న నా సోదరులు రాము, సుధాకర్, తన్మయ్, బాగానే ఉంది గుర్తు పేరు, అండ్ అలాగే ఎస్ఎస్ రాజమౌళి పెద్ద డైరెక్టరు, ఆయన పేరు పెట్టుకున్నాడు వీడు, ఈ రాజమౌళి. అలాగే ఇక్కడికి వచ్చిన అతిథులకి అందరికీ ధన్యవాదాలు. నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం వెంకరెడ్డి గారు. ఆయన ఏం చెప్తాడో అదే చేస్తాడు, ఏం చేస్తాడో అదే చెప్తాడు. ఆయనకి అది అలవాటు. నాకు గతంలో చాలా ఆఫర్లు వచ్చినాయి ఇలాగ రియల్ ఎస్టేట్కి, కానీ ఎవరు ఏంటి ఎలా అనేది తెలియదు. కానీ ఒకళ్ళ మీద డెఫినెట్గా ఫలానా వ్యక్తి వచ్చాడంటే ఓ ఇది చాలా జెన్యూను అని అనుకుంటారు. పొరపాటున అది ఏదైనా జరిగితే ఆ ఇంపాక్ట్ అంతా వచ్చిన గెస్ట్ మీద ఉంటుంది. కానీ వెంకరెడ్డి గారు ఈయనకి నాకు పరిచయం లేదు. ఈయన నా గురించి తెలుసుకొని మా ఇంటికి వచ్చాడు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్పారు. నేను ఆలోచించుకొని చెప్తాను అన్న. ఆ తర్వాత మళ్ళీ వచ్చారు. ఈయన పరిస్థితి ఎలా అయిపోయిందంటే, నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, స్వాతి ముత్యం సినిమాలో కమలాసన్ వస్తుంటాడు చూసారా, అట్టగా పొద్దున్న లేవగా నేను ఉండేవాడు మా ఇంట్లో. తర్వాత ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఆయన అన్నారు, సార్ నేను 50 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు కాదు, నేను చేసేది 15 ఎకరాలు. నేను ఇది చేస్తా, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, దానికి మీరు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే మీది మంచి హ్యాండ్ అని విన్నాను.
మీ వల్ల నా కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. నేను కానీ ఈ వెంచర్ స్టార్ట్ చేస్తే ఒక 40-50 మందికి ఉపాధి కల్పిస్తాను అని ఒక మాట చెప్పగానే, ఆ ఉపాధి కల్పిస్తాను అనే మాట, ఎందుకంటే ఒక మనిషి వెనకాల 40-50 మంది బతుకుతున్నారా అని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే నేను కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినవాడిని. మా నాన్నగారు దర్జీ, టైలరు. ఆయన ఎంతో కష్టపడి 5 పిల్లల్ని సాకి ఈ రోజున ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక హీరోగా, ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా దాదాపు 1265 సినిమాలు యాక్ట్ చేశానంటే అది మీ ఆదరణ, అది మీ భిక్ష, అండ్ మీరు చూపించిన అభిమానం, ఆత్మీయత, అనురాగం, మీరు సినిమాలు చూడటం వల్లే ఈ రోజున ఈ స్టేజ్ మీద ఉన్నాను. నేను ఈరోజు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాల దాకా నా కుటుంబాన్ని వదులుకొని, అంటే మా అమ్మ నాన్ని, మా అక్క చెల్లెల్ని, మా తమ్ముణ్ణి అందరిని వదులుకొని చెన్నైలో ఉండేవాడిని. చెన్నైలో ట్రైన్ ఎక్కేవాడిని. అది ఉదయం ఎక్కినా రాత్రి ఎక్కినా నిద్రపోయేవాడిని కాదు. ఎందుకురా అంటే నెల్లూరుకి ట్రైన్ వస్తుందంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూస్తే అన్ని థియేటర్లు, రామారావు గారి కటౌట్లు, కృష్ణ గారి కటౌట్లు, నాగేశ్వర గారి కటౌట్లు, శోభన్ బాబు గారి కటౌట్లు, చిరంజీవి గారి కటౌట్లు, వెంకటేష్ గారి కటౌట్లు, నాగార్జున గారి కటౌట్లు, బాలకృష్ణ గారి కటౌట్లు. ఆహా, ఈ కటౌట్లు కనిపించిందంటే మనం ఆంధ్రప్రదేశ్కి ఈ ట్రైన్ వచ్చేసింది అని చాలా ఆనందం కలిగేది. అంటే ఓహో నా ఇంటికి వచ్చేసాను అని ఫీలింగ్ ఉండేది. కానీ నెల్లూరు నుంచి రాజమండ్రి చాలా దూరం ఉంది, కానీ ఓహో మన స్టేట్ వచ్చేసాము, మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసాము అని చాలా ఆనందపడేవాడిని. సో అట్లాంటి నెల్లూరులో ఫస్ట్ టైము ఒక వెంచర్కి ఒక గెస్ట్గా రావడం నిజంగా ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ వెంకురెడ్డి గారికి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలకి కొన్ని ప్రతిష్ట ఉంటుంది. అదేంటంటే ఇక్కడ గుళ్ళు అవ్వచ్చు, నెల్లూరు దర్గాలు అవ్వచ్చు, ప్రపంచంలో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. అలాగే తిరుపతి, అలాగే అన్నవరం, అలాగే విశాఖ సింహాచలం, అలాగే విజయవాడ కనకదుర్గ, ఇలాంటి ఎన్నో టెంపుల్స్ ఇక్కడి నుంచి మొదలు పెడితే అప్ టు విశాఖపట్నం, శ్రీకాకుళం దాకా చాలా అద్భుతమైన ఆ ఊళ్ళకి పేరుంటుంది. కానీ ఇక్కడి నుంచి ఎంతోమంది నెల్లూరు నుంచి కళాకారులు వచ్చారు, అలాగే ఎంతోమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు వచ్చారు, ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు, ఎంతోమంది నిర్మాతలు వచ్చారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.